హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. చూడండి, ఇది పాలకొల్లులో మార్కెట్లో పెట్టిన ముగ్గులు పోటీలు అనమాట. చాలా ముగ్గులు వేశారు. అయితే నేను మార్నింగ్ వెళ్ళేసరికి స్టార్ట్ అయినాయి, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి మొత్తం వెహికల్స్ అన్నీ తిరిగేసి పాడైపోయినాయి అనమాట. చూడండి, చాలా వరకు చాలా బాగున్నాయి. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండగ అనమాట. ప్రతి పల్లెలో కూడా ఇలా ముగ్గుల పోటీలు పెడతారనమాట. చాలామంది ఆడవాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు, ప్రైజెస్ కూడా ఇస్తారనమాట. చూడండి, చాలా ముగ్గులు వేశారు. ఈవినింగ్ తీయడం వల్ల ఏంటంటే మొత్తం చాలా వరకు వెహికల్స్ తిరగడం వల్ల అటువైపు నుండి కొన్ని ముగ్గులు అయితే పాడైనాయి. చూడండి, ఇది అలానే ఉంది, చాలా బాగుంది కదా అసలు. ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట. మనం సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అన్నీ ఇక్కడ చూపించారు ఈ ముగ్గులు. చాలా బాగుంది కదా ఈ ముగ్గు అయితే, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, మొత్తం సంక్రాంతి ఉట్టి పడుతుంది కదా, చాలా బాగున్నాయి. మార్నింగ్ అయితే చాలా మంది ఉంటారని తీయలేదనమాట. నేను ఈవినింగ్ వచ్చేసరికి ఎవ్వరు లేరు, కానీ కొంచెం అయితే పాడైపోయినాయి కొన్ని ముగ్గులు. చూడండి, కొన్ని అయితే బాగానే ఉన్నాయి కానీ కొన్ని అయితే పాడైపోయినాయి. అయితే ముగ్గులు ఫ్రైడే వేశారు ఇవి. సాటర్డే మార్కెట్ ఉంటుంది, అదే రోడ్లో మార్కెట్ పెడతారనమాట. అందుకోసం లారీలు ముందు రోజే లోడ్లు అన్నీ దించుకుంటాయి కాబట్టి అక్కడే ఆగడం వల్ల పాడైపోయినాయి కొన్ని బాగా. కొన్ని చోట్ల అయితే బాగానే ఉన్నాయి. చూడండి, ఒక్కొక్కటి అయితే ఎంత క్లియర్గా ఉందో, ఒకటి అసలు బాగాలేదు, పాడైపోయినాయి మొత్తం, కలర్స్ అన్నీ పోయినాయి అనమాట. మనం ఇంటి దగ్గర వేసుకుంటే కొంచెం కాపాడుకుంటాం, ఎవరు తొక్కకుండా అలాగా. అంటే వెహికల్స్ వెళ్ళిన దారిలో కొంచెం సైడ్కి వేస్తాం కాబట్టి బాగానే ఉంటాయి. ఇవి రోడ్లో మొత్తం వెహికల్స్ తిరిగే రోడ్డు కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముగ్గుల పోటీలే కాదు, ఆటల పోటీలు కూడా జరుగుతాయి. చిన్నప్పుడైతే పేపర్లో వచ్చేవి, ఇప్పుడంటే అంతా నెట్లో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కూడా కొన్ని పేపర్లో వేస్తున్నారు. కాకపోతే అప్పుడు ఇంత సోషల్ మీడియా అది ఏమీ లేదు కాబట్టి పేపర్ మీద ఆధారపడే వాళ్ళం అనమాట. అసలు ప్రతిరోజు కూడా పేపరు వచ్చే దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి మరీ తీసుకుని ముగ్గు పెట్టుకొని అప్పుడు పేపర్ ఇచ్చేవాళ్ళు. నలగకుండా మళ్ళీ ఇవ్వాలి వాళ్ళకి.
నేనైతే ఒక ముగ్గులు బుక్కే మెయింటైన్ చేసేదాన్ని అనమాట. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. చాలా ముగ్గులు పెట్టుకునేదాన్ని. అందరు నా దగ్గర నుండి తీసుకుని వెళ్ళి ముగ్గులు పెట్టుకునేవారు. నేనైతే ఎప్పుడైనా మనకి షాప్ దగ్గర నుంచి సామాన్ ఏమైనా తెచ్చుకుంటే పేపర్స్లో కడతారు కదా, వాటిలో ముగ్గులు ఉంటే అవి కట్ చేసి పెట్టుకునేదాన్ని అనమాట. ఏ ముగ్గు అయినా కానీ నా బుక్లో పెట్టుకునేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు కలర్స్తో వస్తాయి కాబట్టి పేపర్లో అవి కొంచెం అర్థం అవ్వకుండా ఉంటాయి. అదే బుక్లో పెట్టుకుంటే మనం తొందరగా ఈజీగా వేయొచ్చు అన్నట్టు నేను ప్రతి ముగ్గుని నేను బుక్లో వేసుకునేదాన్ని అనమాట. ఈ సంక్రాంతి వస్తుంది అన్నప్పుడు ముందు నుండి నా దగ్గర నుంచి బుక్ తీసుకుని వెళ్ళి నచ్చిన ముగ్గులల్లో పెట్టుకొని వాకెట్లో వేసుకునేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు చాలామంది వాకిల్లో కూడా నేను ముగ్గులు పెట్టేదాన్ని. ఎందుకంటే నా దగ్గర బుక్ ఉండేది కాబట్టి నన్ను పెట్టమనేవారు అనమాట. నేను కూడా ఇంట్రెస్టింగ్గానే పెట్టేదాన్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching. ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. Thank you.